మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. అర్ధకాయం మహావీరం పద్మత్రిశూల సార్ధమైక్యం భావయతాం త్రిశుష్విషుతం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్భవేత్ మాసాగం సృజామశిషం తతః శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హరా నమః పార్వతీపతయ హర హర మహాదేవ. మమ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ. శ్రీయాహరిం జయంతి యత్పదార్చక నమామి తంగణాధిపం కృపాపయపయోనిధిం. విద్వాస్య ఆనందవర్ధనాయ నమః, వరేణ్యాయ నమః, వరదాయ నమః, యోగినే నమః, సంయుక్తాయ నమః, ప్రకాశకాయ నమః, ప్రాప్తయనాయ నమః, పరపరాయ నమః, చింత్యాత్మనే నమః, మహాకారుణికోత్తమాయ నమః, సంజీవనాయ నమః, జీవనాథాయ నమః, జయాయ నమః, జీవాయ నమః, జగత్పతయే నమః, యుక్తాయ నమః, విశ్వనమయాయ నమః, సంవిభాగినే నమః, వృషాచారాయ నమః, శుభాచారాయ నమః, శచారాచారతత్పరాయ నమః, మందారాయ నమః, మఠరాయ నమః, వేణవే నమః, శుధపాయ నమః, క్ష్మాపతయే నమః, గురవే నమః, సువిశిష్టాయ నమః, లోకబంధవే నమః, అలంకృతాయ నమః, అలంకారాక్షరాయ నమః, వేద్యాయ నమః, విద్యావతే నమః, గుణాయ నమః, గుణాయ నమః. ఆరోగ్యమైశ్వర్యం శ్రియం పుష్టిం చ దేహి మే. భాస్కరాయ నమస్తుభ్యం సర్వలోక ప్రకాశక. ధూమాగ్రపయం దీపం. ఆదిదేవా మంగళము, సూర్యదేవా మంగళము, సూర్యదేవా మంగళము, ఆనందమూర్తి మంగళము, బ్రహ్మాండ నాయక మంగళము, వేదాంత వేద్య మంగళము, శివ సూర్య జయ మంగళము. బోలో రాజాది శివ సూర్య భగవానికి. అథ జ్యోతి దర్శన. ఐదు ఒత్తులు వెలిగించండి అమ్మ.
సెలవు.
తెలుసుకుందామని అనుకున్నాం కనుక సూర్యాష్టకంతో మహాహారతిని నిర్వహిద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢ రూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయుమాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాసం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విజ్ఞానమోక్షదం మహాపాపం సూర్యాష్టకం పఠేన్నిత్యం. చేయడం వల్ల గ్రహబాధలు ఉపశమిస్తాయని, అలాగే ఈ యొక్క అష్టకాన్ని పారాయణం చేయటం వల్ల అపుత్రో లభతే పుత్రం, పుత్ర సంతానం లేని వారికి తప్పక పుత్ర సంతానం కలుగుతుందని, దరిద్రో ధనవాన్ భవేత్, దరిద్రంగా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళకి ధనధాన్యాలు ప్రాప్తింపచేస్తాడు సూర్య భగవానుడు అని ఇందులో విశేషంగా సూక్తిని చెప్పటం జరిగింది. అలాగే అమిషం మధుపానంచ అమిషం మధుపానంచ యః కరోతి రవేర్థిని యః కరోతి రవేర్థిని సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత అని సూర్య అష్టకంలో ఒక వాక్యాన్ని చెప్పడం జరుగుతుంది. మనం ఎలా అయితే మనకు తెలియకుండా జనవరి పన్నెండో తా ఒకటో తారీఖు నాడు రాత్రి పన్నెండు గంటలకి ఎక్కడో జర్మనీలో సూర్యోదయం అయ్యేటటువంటి విషయాన్ని మనం క్యాలెండర్గా ఆచరించేటటువంటి దౌర్భాగ్య స్థితి మనకు ఎలా వచ్చిందో తెలియకుండానే, అట్లాని మాససూచి మనకి సూర్యోదయాత్ ప్రారంభం, సూర్యోదయాత్ మన జీవన విధానం ఇప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ ముహూర్తం కూడా వివాహ ఘట్టాలన్నీ కూడా మన యొక్క సాంప్రదాయంలోనే నిర్వహించబడుతూ ఉన్నాయి. అటువంటి కొన్ని మనకి తెలిసి తెలియనటువంటి మార్పులు ఎలా అయితే జరిగాయో అలాగే ఆ కాలంలో ఆదివారం చాలా నియమంగా నిష్ఠతో ప్రజలందరూ కూడా ఉండేవారట. కానీ ఇవాళ ఆదివారం అంటే అమిషం మధుపానంచ యః కరోతి రవేర్థిని, ఎవరైతే మద్యం మాంసాన్ని అలాగే ఇత్యాదుల యొక్క బ్రహ్మచర్య దీక్షని ఆదివారం నాడు ఆచరించకుండా ఉంటారో వారు సప్త జన్మ భవేద్రోగి, ఏడు జన్మల యొక్క రోగాన్ని పొంది ఉంటాడని, జన్మ జన్మతః దరిద్రతః అని ఈ యొక్క అష్టకంలో చెప్పటమే కాకుండా స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్థినే, నవ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. ఎవరైతే ఆదివారం నియమాన్ని, బ్రహ్మచర్యాన్ని, మధు మాంసాన్ని విడిచి సూర్యదేవుని యొక్క ఆరాధన చేస్తారో వారు తప్పక సూర్యగతి పొందుతారని. సూర్యుని యొక్క అనుగ్రహం అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యే శ్రియం పుష్టించదేహిమే. శరీరం యొక్క పుష్టి, శ్రియం అంటే ధనం ప్రాప్తింపచేయగలిగినటువంటి శక్తి శివసూర్యుడికి కలదని ఈ యొక్క అష్టకం ద్వారా విషయాన్ని మనం తెలుసుకుంటూ అందరికీ తెలియజేస్తూ ఆదివార నియమాన్ని అందరము ఆచరిద్దాం. రేపే ఆదివారం, రేపటి నుండే విడిచే వాళ్ళు విడిచిపెట్టి ప్రయాణం చేసి తరించవలసిందిగా సూచిస్తూ ఉన్నాం. శివోహం. వెంకట సత్యకృష్ణ ప్రసాద్ సత్యకృష్ణ ప్రసాద్ నామధేయస్య ప్రవృత్తి సుశీలా నామధేయస్య వెంకట అభిషిక్ కర్పూర నీరాజనం విధాయ. కర్పూర మసకం సృజామహే. మంగళ నీరాజనం దర్శయామి. శ్యామలాంగీ నమో నమః. పరాశక్తిమావాహయామి. శాంతయే శన్య అరిష్టేతు సంప్రాప్తే శని పూజ. వాయుం దిక్పాలకమావాహయామి, కుబేరం దిక్పాలకమావాహయామి, ఈశానం దిక్పాలకమావాహయామి. ఊర్ధ్వ పురుష పుష్పం ఆభరణార్థ పుష్పం మధ్య పెట్టేయండి. ఇదిగోండి ఇక్కడ ఆభరణార్థ పుష్పం. దేవానాం ధూపోజం ప్రతిగృహ్యత. దీపం దర్శయామి. అమృత కదలీ ఫలం నివేదయామి. అలా పట్టుకోమ్మా, అలా పట్టుకో, కర్పూరం వెలిగి. ప్రోక్షా పరిశిచ్య ఆవాహిత దేవతాభ్య స్వాహ. భుజంగ తుంగమాలికంఠమఢమఢమన్నినాదవర్ఢమర్వయం చకారచండ తాండవం తనోదు నః శివ శివోం. మంగళంగాజనం దర్శయామి. హరా నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభూ. మంత్రపుష్పం పుష్పం పట్టుకోండి. ఓం గం గణపతయహం ఫట్ స్వాహ. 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 హ్రాం హ్రీం మిత్రాయ నమః. నువ్వులు కొద్దిగా తీసుకోండి, కొద్ది కొద్దిగా నువ్వులు. మిత్రాయ నమః. ఒక ఐదు స్వాహ. హరైం బలవే స్వాహ. హ్రౌం ఖగాయ స్వాహ. హరః పుష్ణే స్వాహ. హరాం హిరణ్యగర్భ హ్రూం హ్రైం హ్రౌం హరః శ్రీ సవితృ శివసూర్యాయ స్వాహ హ్రాం హ్రీం హ్రూం హ్రీం హ్రః సవితృ శివసూర్యాయ స్వాహ హ్రాం హ్రీం హ్రౌ హ్రాం హ్రీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః శివసూర్యాయ స్వాహ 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 హ్రాం హ్రీం హ్రూం. అథ విశేషతః రాజమాతంగి హోమం చ హోష్యామి. తెల్లవాలు నువ్వులు కలిపి మదఘూర్ణితలోచనాయే స్వాహ భక్తానురక్తకాయే స్వాహ మంత్రేస్యే స్వాహ పుష్పిణ్యే స్వాహ మంత్రిణ్యే స్వాహ శివాయే స్వాహ కళావత్యే స్వాహ రక్తవస్త్రాయే స్వాహ అభిరామాయే స్వాహ సుమధ్యమాయే స్వాహ త్రికోణమధ్యనిలయాయే స్వాహ చారుచంద్రవతంసిన్యే స్వాహ రఃపూజ్యాయే స్వాహ రహకేలయే స్వాహ యోనిరూపాయే స్వాహ శివేన్యే స్వాహ చారుహారిణ్యే స్వాహ మధుప్రియాయే స్వాహ శ్రీజనన్యే స్వాహ శర్వాణ్యే స్వాహ శివాత్మికా స్వాహ విద్యుత్ కపోల ఫలికాయే స్వ ఫలికాయే స్వాహ ముక్తారత్న విభూషితాయే స్వాహ సునాగాయే స్వాహ తనుమధ్యాయే స్వాహ శ్రీవిద్యాయే స్వాహ భువనేశ్వర్యే స్వాహ పృథుస్థన్యే స్వాహ బ్రహ్మవిద్యాయే స్వాహ సుధాసాగరవాసిన్యే స్వాహ గుహ్యవిద్యాయే స్వాహ అనవద్యాంగే స్వాహ యంత్రన్యే స్వాహ రతిలోలుపాయే స్వాహ త్రైలోక్యసుందర్యే స్వాహ రమ్యాయే స్వాహ సగ్విన్యే స్వాహ క్షీరధారిణి బ్రహ్మణస్మిన్ క్షత్రే శ్యామస షష్ట ఏకాదశ ద్వాదశ గృహేణ స్వాహ. హోమాంతే యజ్ఞేశ్వరాయ నమః. గం చేశాం మేము. మీరు ఆ తాపాన్ని కూడా వస్త్రాన్ని ధరించి ఉండి కూడా తాపాన్ని తట్టుకోలేకపోతున్నారు. మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే శ్రియం దేహి మే హవ్యవాహన. యథాశేషం ఆజ్యోపహారం నివేద్య రెండు అక్షతలు.